Welcome to Masters Online. Masters Online మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్స్కి సంబంధించిన కోర్సెస్ని అందిస్తుంది, అలాగే దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ని కూడా అందిస్తుంది. దాంట్లో భాగంగా ఏపీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని లాంచ్ చేయడం జరిగింది. మీరు ఒకసారి ఇక్కడ చూస్తే AP group 2 test series 3000 MCQs 3000 only అని చెప్పి మనం ఇక్కడ తీసుకురావడం జరిగిందండి. ఎస్పెషల్లీ ఏపీ గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం ఈ అవకాశాన్ని మనం తీసుకొని రావడం జరిగింది. అయితే ఇక్కడ ఏపీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లో భాగంగా మనకి ఈ తక్కువ టైంలో ఆల్రెడీ ఫిబ్రవరి 25కి మనకి ఎగ్జామ్ అనేది అనౌన్స్ అయింది. ఇప్పుడున్నటువంటి ఈ షార్ట్ టర్మ్లో మన ప్రిపరేషన్ అనేది ఆల్రెడీ కొనసాగిస్తున్నాం. దానికి తోడు మనం ఎగ్జామ్స్ని కూడా రాస్తే, ప్రాక్టీస్ టెస్టులు కూడా మనం రాస్తే ఇంకా బెటర్గా మనము ఎగ్జామ్లో పర్ఫామ్ చేయొచ్చు. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి అందరూ కూడా, అండ్ మన ఛానల్ని ఫాలో కండి. సో ఇక్కడ మనం ఒకసారి చూస్తే ఏపీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని మనం లాంచ్ చేసినాం కదా. దాంట్లో భాగంగా మనకి వీక్లీ టెస్టులు, సో వీక్లీ టెస్టులు అనేవి మనం కండక్ట్ చేస్తున్నాం. సబ్జెక్ట్ వైజ్గా మనకున్నటువంటి సబ్జెక్ట్ వైజ్గా 5 సబ్జెక్టులు ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఇవ్వడం జరిగింది. సో ఆ 5 సబ్జెక్టులకు సంబంధించి వీక్లీ టెస్ట్, అలాగే వీక్లీ గ్రాండ్ టెస్ట్ కూడా మనము కండక్ట్ చేస్తున్నాం. సో దానికి సంబంధించిన షెడ్యూల్ అనేది మీకు ముందే ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవ్రీ వీక్కి సంబంధించి మనకి నెక్స్ట్ మండేకి ఈ టెస్టులు అనేవి లాంచ్ అవుతాయి. సో నెక్స్ట్ మండే నుంచి అంటే 27th నుంచి మనకి ఒకసారి చూద్దాం ఇక్కడ. సో రైట్ 25th నుంచి మనకి టెస్ట్లు అనేవి లాంచ్ అవుతున్నాయి. వీక్ 1 షెడ్యూల్ మీరు ఒకసారి చూస్తే వీక్ 1 షెడ్యూల్ అనేది 25th 12th 2023 మనకి మండే రోజు స్టార్ట్ అవుతుంది. ఏంటనంటే ఇండియన్ హిస్టరీ అనేది సబ్జెక్ట్ ఉంటుంది. ఈ ఇండియన్ హిస్టరీలో మనకి 3 సెక్షన్స్ ఉన్నాయి. ఈ 3 సెక్షన్స్లో ఫస్ట్ సెక్షన్, సో ఫస్ట్ సెక్షన్లో ఉన్నటువంటి టాపిక్ వైజ్గా క్వశ్చన్స్ అనేవి దాంట్లో ఉండడం జరుగుతుంది. టోటల్ క్వశ్చన్స్ మనకి 50 క్వశ్చన్లు ఉంటాయండి. 50 మార్కులకు గాను 50 క్వశ్చన్లు ఉంటాయి. ఎవ్రీడే మనకి 10 AMకి ఆ ఎగ్జామ్ అనేది లాంచ్ అవుతుంది, ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు ఒకసారి చూస్తే 25th మనకి మండే రోజు Indian history exam, next 26th Tuesday రోజు ఇండియన్ సొసైటీ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే 27th Wednesday రోజు జాగ్రఫీ ఎగ్జామ్, అలాగే 28th రోజు థర్స్డేకి మెంటల్ ఎబిలిటీ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే 29th ఫ్రైడేకి కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్ ఉంటుంది. వారంలో 5 రోజులకి, మొదటి 5 రోజులకి 5 సబ్జెక్టుల ఎగ్జామ్ ఉంటుంది.
సో ఎవ్రీడే మనకి 10 AMకి మీరు ఏ రోజైనా కూడా 10 AMకి ఆ ఎగ్జామ్ లాంచ్ అవ్వడం జరుగుతుంది. 10 AM తర్వాత మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. అయితే ఈ 5 రోజులు మీరు ఇండివిజువల్గా ఉన్నటువంటి సబ్జెక్టులకు సంబంధించిన ఎగ్జామ్స్ రాసిన తర్వాత సాటర్డే రోజు మీకు బ్రేక్ ఉంటుందండి. సాటర్డే రోజు బ్రేక్ ఉంటుంది. 30th మనకి ఇక్కడ చూస్తే సాటర్డే బ్రేక్. ఎందుకు ఈ బ్రేక్ అని అంటే 5 రోజులు మీరు ఇండివిజువల్గా సబ్జెక్ట్ వైజ్గా ఎగ్జామ్స్ రాసి ఉన్నారు. దాంట్లో మరి మనం చేసిన మిస్టేక్స్ ఏంటి, దాంట్లో లోటుపాట్లు ఏంటి, మనం ఇంకా ఎంత బెటర్గా అటెంప్ట్ చేయొచ్చు అని మీరు ఈ 5 సబ్జెక్టులకు సంబంధించి వెరిఫై చేసుకున్నాక నెక్స్ట్ డే ఇమీడియట్గా సాటర్డే తర్వాత నెక్స్ట్ డే సండే రోజు మీకు గ్రాండ్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుందండి. సో 31/12/2023 మీకు grand test with 150 marks exam అనేది ఉండడం జరుగుతుంది. ఈ 150 మార్క్స్ ఎగ్జామ్ కూడా ఫైనల్ ఎగ్జామ్ మాదిరిగా విత్ నెగిటివ్ మార్క్. సో మనకు ఆల్రెడీ నెగిటివ్ మార్కింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ నెగిటివ్ మార్కింగ్ ఏదైతే ఉందో దాన్ని పోలిన విధంగా 150 క్వశ్చన్లను మనం ప్రిపేర్ చేసినాం, విత్ నెగిటివ్ మార్కింగ్ మీకు ఇస్తాం. మీరు ఇంకొక విషయం గమనించాలి ఇక్కడ ఏంటి అది అంటే, ఇక్కడ మనం ప్రతి సబ్జెక్టుకి సంబంధించిన ఎగ్జామ్ కూడా నెగిటివ్ మార్కింగ్తోనే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు హిస్టరీలో చూసినట్లయితే 50 క్వశ్చన్లు విత్ నెగిటివ్ రాస్తారు. అలాగే సొసైటీకి సంబంధించి కూడా విత్ నెగిటివే రాస్తారు. ఏ సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్ అయినా కూడా విత్ నెగిటివ్ మార్కింగ్తోనే ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. ఎందుకంటే ఫైనల్ ఎగ్జామ్కి మీరు నెగిటివ్ మార్కింగ్ అంటే భయపడకుండా చాలా కూల్గా క్లియర్గా ఎగ్జామ్ రాయడం కోసం ముందు నుంచే మీకు అలవాటు చేయడం కోసం మనం నెగిటివ్ మార్కింగ్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ 150 మార్క్స్ కూడా కంప్లీట్గా నెగిటివ్ మార్కింగ్తో ఉంటాయి. ఇది వీక్ 1 షెడ్యూల్ అండి. మీకు వీక్ 1 షెడ్యూల్ మేము ముందే ఇచ్చేస్తున్నాం. ఈ షెడ్యూల్ మీరు నోట్ చేసుకోవాలి. సో ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుంది అనేది కూడా నేను మీకు ఈ షెడ్యూల్ అనేది PDF రూపంలో అందిస్తాం. అయితే ఇలా మనకి నెక్స్ట్ వీక్ 2 ఉంటుంది. సో వీక్ 2లో కూడా మనకి చూడండి 1/1/24 అంటే జనవరి 1కి మండే రోజు ఇండియన్ హిస్టరీ ఎగ్జామ్. యాజ్ యూజువల్గా మనకి ఎవ్రీ మండే ఇండియన్ హిస్టరీ ఉంటుంది, Tuesday society and Wednesday geography, Thursday mental ability and Friday current affairs ఉంటుంది. సాటర్డే అనేది బ్రేక్ ఉంటుందండి. సాటర్డే బ్రేక్ తర్వాత సండే మనకి ఫైనల్ గ్రాండ్ టెస్ట్ లాగా, సో ఫైనల్ ఎగ్జామ్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా గ్రాండ్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా? రైట్. సో ఇప్పుడు మనకి ఇది వీక్ 2కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ మనకి వీక్ 3.
సో వీక్ 3 కూడా సేమ్ మనకి ఇలా షెడ్యూల్ అనేది ఇచ్చాం. 8th, 9th, 10th, 11th, 12 అంటే విత్ డేట్స్తో సహా మీరు ఒక్కసారి గమనిస్తే with date, day and subject, marks, ఏ టైంకి మీ టెస్ట్ పోర్టల్ ఓపెన్ అవుతుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది వీక్ 3 షెడ్యూల్. ఫస్ట్ 3 వీక్స్ కూడా మీకు సెక్షన్ వైజ్గా, టాపిక్ వైజ్గా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తాం. ఆ తర్వాత వీక్ 4లో మీరు చూసినట్లయితే సేమ్ మళ్ళీ Indian history, society, geography, mental ability and current affairs సంబంధించినటువంటి సబ్జెక్టుల ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. కాకపోతే ఇక్కడ మీకున్న సిలబస్లోని 3 సెక్షన్స్ కలిపి ఈ టెస్ట్ అనేది ఇక్కడ కండక్ట్ చేస్తాం. అండ్ 4th and 5th వీక్లో మనకి షెడ్యూల్ అనేది ఇక్కడ చూపించిన విధంగా మనకు ఉండడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ మనకి వీక్ 5లో కూడా ఇలానే కంప్లీట్గా సబ్జెక్ట్ టోటల్గా అందులో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ కవర్ అయ్యే విధంగా సబ్జెక్ట్ టెస్ట్లను కండక్ట్ చేస్తాం. At the same time final exam లాగా ఎవ్రీ వీకు గ్రాండ్ టెస్ట్ కూడా ఉంటుందండి. అంటే మనకి ఎవ్రీ సబ్జెక్ట్కి 30-30 మార్కుల చొప్పున ఏదైతే సిలబస్లో ఇచ్చాడో ఆ సిలబస్లో ఇచ్చినటువంటి అంశాల ఆధారంగానే ఈ వీక్లీ గ్రాండ్ టెస్ట్ కూడా ఉండడం జరుగుతుంది. మీరు ఒకసారి చూస్తే 5 వారాలకి మనకి 28/1/2024 అంటే మీకు జనవరి ఎండింగ్ లోపల, జనవరి ఎండ్కి మీకు ఈ 5 టెస్టులు, 5 వారాల టెస్టులు అనేవి కంప్లీట్ అయిపోతాయి. సో దాని తర్వాత మనకి ఇంకొక 1 మంత్ టైం ఉంటుంది, అంటే ఇంకొక 3 వారాలు మనకి ఫైనల్ ఎగ్జామ్కి. సో ఫెబ్ 25కి ఒక 5 వారాల టైము, సారీ మనకి 3 వారాల టైం ఉంటుంది. 5 వారాల షెడ్యూల్ అనేది అయిపోయిన తర్వాత 3 వారాల షెడ్యూల్ మిగిలి ఉంటుంది. మరి ఈ 3 వారాలలో మనం ఏం చేస్తాము అంటే మీకు 3 గ్రాండ్ టెస్టులు, 3 గ్రాండ్ టెస్టులు, ఫైనల్ ఎగ్జామ్ని పోలినటువంటి 3 గ్రాండ్ టెస్టులు విత్ ఫుల్ సిలబస్ మనకి గ్రాండ్ టెస్టులు అనేవి పెట్టడం జరుగుతుంది. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ ఉండదు, అంటే మనకి టాపిక్ వైజ్గా కానీ ఇట్లా కాకుండా ఫైనల్ ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతారు అంటే అన్ని టాపిక్స్ని కలగలిపి అన్ని అంశాలని కవర్ చేస్తూ 3 అద్భుతమైన గ్రాండ్ టెస్ట్లని మనం ఇక్కడ చేయడం జరుగుతుందండి. సో ఈ 3 గ్రాండ్ టెస్ట్లు కనుక మీరు రాసినట్లయితే డెఫినెట్గా మీ ఎగ్జామ్ని ఇంకా బెటర్గా మీరు రాయగలుగుతారు. మీ ఫైనల్ ఎగ్జామ్లో ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనా? రైట్. సో ఇవి మనకి నెక్స్ట్ 3 వారాలకు గాను ఎవ్రీ సండే ఎవ్రీ సండే మనం ప్రీవియస్గా ఎలా అయితే వీకెండ్లో సండే రోజు గ్రాండ్ టెస్ట్ రాసామో అదేవిధంగా మనకి ఈ గ్రాండ్ టెస్ట్ అనేది సండే ఉంటుంది. ఒకవేళ మీ సైడ్ నుంచి మీరు మాకు ఇంకా కావాలి అని చెప్పి మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవుతే డెఫినెట్గా మీ అందరి కోసం ఇంకొక 2 టెస్టులను కూడా మేము యాడ్ చేస్తాం. మీ సైడ్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుందో మీ రెస్పాన్స్ని బేస్ చేసుకొని ఇంకా ఈ మూడింటికి అడిషనల్గా ఇంకొక 2 కూడా మేము ప్లాన్ చేస్తామండి. ఇది మా సైడ్ నుంచి మేము ఇస్తున్నటువంటి అష్యూరెన్స్, మీ రెస్పాన్స్ని బేస్ చేసుకొని మాత్రమే. ఓకేనా? రైట్. సో ఇది మనకి టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి విషయం. మీరు ఒక విషయం గమనించాలి, ఎవ్రీ వీక్ ఇక్కడ మీకు మనకి వీక్ షెడ్యూల్ అనేది ముందే ఇవ్వడం జరుగుతుంది. వీక్లీ మీరు ఆ రోజు, సో మనకి ఏ రోజైతే స్టార్ట్ అవుతుందో నెక్స్ట్ కమింగ్ మండే నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ కమింగ్ మండే రోజు నుంచి 50 క్వశ్చన్లకి మీరు 50 నిమిషాల టైం తీసుకుంటారు. ఆ 50 నిమిషాల టైంలో మీరు ఆ 50 క్వశ్చన్లను అటెంప్ట్ చేయాలి. వీటిలో కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఓకేనా? రైట్. సో కాబట్టి మీరు ఈ 1 అవర్ టైం కేటాయించి దాంట్లో క్వశ్చన్స్ని ఏ విధంగా మనం చేయగలుగుతున్నాం, ఎలా చేశాము, సో మీరు రివైండ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మనం ఎంత బెటర్గా చదవాలి అని మీకున్న మిగతా టైంలో మీ ప్రిపరేషన్ని కొనసాగించవచ్చు. చూడండి మిత్రమా, మనకున్న తక్కువ టైంలో మనము ఒక ఉద్యోగాన్ని సాధించాలంటే మనకి ప్రిపరేషన్తో పాటు ప్రాక్టీస్ టెస్టులు కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఏదో చదివామా, ఎగ్జామ్ రాసామా అని కాకుండా దానితో పాటు కొంత ప్రాక్టీస్, మనం ఎంతవరకు నేర్చుకున్నాము అనే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనకు ఒక ప్రాక్టీస్ టెస్ట్ కావాలి. ఓకేనా? సో ఒక క్రికెటరు ఫైనల్ మ్యాచ్లో కానీ ఒరిజినల్ క్రికెట్లో కానీ తను ఆడడానికంటే ముందు తను నెట్ ప్రాక్టీస్ చేస్తాడు. మీరు కూడా నెట్ ప్రాక్టీస్ లాగా చేయాలి. సో చేస్తేనే కొంత మనం బెటర్గా మన అనుకున్న గోల్ని అచీవ్ చేయగలుగుతాం. సో కాబట్టి MASTERS ONLINE మీకోసం ఈ టెస్ట్ సిరీస్ని లాంచ్ చేసింది అత్యంత తక్కువ ఫీతోని. సో దీన్ని యూటిలైజ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ టెస్ట్ సిరీస్ గురించి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన టెస్ట్ సిరీస్ గురించి కూడా మీ ఫ్రెండ్స్కి చెప్పండి. Thank you.